హలో! హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ ముందుగా నమస్కారం. నా తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయి ఉంటుంది, యూట్యూబ్ నుంచి నిజంగానే నా గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది నాకైతేను. అసలు నేను ఇంతవరకు రీచ్ అవుతానా, నాకు గూగుల్లో నుంచి ఇలా పిన్ వస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది నా ఒకటిన్నర సంవత్సరం కల అండి. నా గూగుల్ నుంచి గూగుల్ పిన్ రావాలనేసి ఒకటిన్నర సంవత్సరం నా కల ఈరోజు నెరవేరిందనమాట. నిజంగానే ఏంటక్క నాలుగు నెలలు అవుతుంది కదా నీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, ఆ ఒకటిన్నర సంవత్సరం అంటున్నావు ఏంటి అని అనుకుంటున్నారా? ముందుగానే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ అనే ఉండేది. చాలా కారణాల వల్ల ఆ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళిపోయింది. అది పోయిన తర్వాత నేను చాలా అంటే చాలా బాధపడ్డాను. తర్వాత మా ఆయన అన్నారు, వెళ్ళిపోయిన దాని గురించి ఆలోచించకు, ఇప్పుడు ముందు ముందు ఏం జరగాలో ఆలోచించు, మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయి, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అయి సక్సెస్ అవుతావు అన్నాడు. ఆ నమ్మకంతోనే మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంతవరకు చేరుకోగలిగానంటే కేవలం అది మా శ్రీవారి వల్లే. శ్రీవారు thank you, thank you so much శ్రీవారు. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మా శ్రీవారు నన్ను సపోర్ట్ చేసి నా ముందుండి నాతో పాటు లైవ్లో కూర్చొని నాకు చదువు రాకపోయినా తను చదివి వినిపిస్తూ అర్ధరాత్రి వరకు నేను ఎంతవరకు లైవ్ చేస్తే అంతవరకు తను నా పక్కనే ఉండి నేను చేసే ప్రతి ఒక్క అల్లరిని భరిస్తూ నన్ను ఇంతవరకు సక్సెస్ చేసిన మా శ్రీవారికి ముందుగా అయితే నమస్కారం చెప్తున్నాను. ఆ తర్వాత సింధు బంగారం, నిజంగానే నాకు చాలా బాగా సపోర్ట్ చేసావు Sindhu, thank you, thank you so much మా ఇంటి ఆడపడుచు. తర్వాత ఏంటక్క నీకు ఇంగ్లీష్ రాదు తెలుగు రాదు అంటున్నావు, ఈ మోనిటేషన్కి అంతా ఎలా అప్లై చేసావు అని అడగచ్చు. దానికి కారణమైతే మా రవి తమ్ముడు. రవి తమ్ముడు thank you, thank you so much నాన్న. రవి వాళ్ళమ్మ ఈ వీడియో చూస్తున్నట్లయితే అమ్మ నమస్కారం. నిజంగానే నాకు ఒక తమ్ముడిని ఇచ్చారు, thank you, thank you so much అమ్మ. ఆ తర్వాత యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం అండి. ఎవరు దయచేసి వీడియోస్ స్కిప్ అయితే చేయకండి. చాలా కష్టపడ్డాను, దయచేసి ఓపికగా నా కోసం వింటారని ఆశిస్తున్నాను. నేను చేసే వీడియోస్ అన్నీ కోయిల సర మేడం వీడియోసే, ఎక్కువ అవే చేశాను అనమాట. నా వీడియోస్ అన్నీ చెక్ చేసుకుంటూ వస్తే అన్నీ ఆ మేడం వీడియోసే ఎక్కువ ఉంటాయి. నిజంగానే ఆ వీడియోస్ వల్లే నేను సక్సెస్ అయ్యానని చెప్పడంలో నేను ఏమాత్రం సంకోచించను. ఆ తర్వాత మా శ్రీవారి వల్ల నిజంగా చాలామంది చాలా సపోర్ట్ చేశారండి. వీళ్ళు అని చెప్పలేను కానీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అనేది చాలా పెద్దదే ఉంది. ముందుగా అయితే నేను చెప్పాల్సిందే కొంతమంది పేర్లు అయితే ఉన్నాయి, ఖచ్చితంగా దయచేసి వింటారని ఆశిస్తున్నాను. ముందుగా సురేష్ అన్నయ్య, సునీల్ తమ్ముడు, ప్రదీప్ అన్నయ్య, నరసింహులు అన్నయ్య, వేణుగోపాల్ అన్నయ్య, తర్వాత షాన్ చందు చందు, ఆ తర్వాత అను అక్క, తర్వాత సంతోషు, శ్రావణు, వీళ్ళందరూ చాలామంది చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నాకు. నేను లైవ్ చేస్తే నాకు తెలుగు రాదు, కనీసం వాళ్ళు పెట్టే చిన్న చిన్న పదాలు నేను చదవలేను, కానీ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తారు. నన్ను ఎవరైనా ఏదైనా ఒక చిన్న బ్యాడ్ కామెంట్ అంటే చాలు వాళ్ళకి చాలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళ ఇంటి ఆడపడుచులా నన్ను ఆదరించారనమాట.
అందరికీ ముందుగా thank you, thank you so much. నన్ను సపోర్ట్ చేసిన తమ్ముళ్ళకి, నా అన్నగారులకి, నా ఇంటి ఆడపడుచులకి, నా చెల్లెళ్ళకి అందరికీ thank you. అందరూ నా భర్తని నన్ను అక్క అంటారు, మా ఆయన్ని బావ అంటారు అనమాట. ఎంతోమంది వచ్చి నా భర్తని ఎంతో సరదాగా వాళ్ళ ఇంట్లో మనిషిలా మాట్లాడుతూ ఉంటారు. అది నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది నిజంగానే. అసలు ఈ సంతోషం అనేది నేను మాటల్లో చెప్పుకోలేనంత సంతోషంగా ఉంది నాకైతే కానీ. ఆ తర్వాత నాకు ఏదైనా కావాలంటే నాకు యూట్యూబ్ తర ఈ యూట్యూబ్ నుంచి ఇది చేసుకోవాలి, ఇలా డెకరేషన్కి ఇవన్నీ ఇవాళ కావాలి అంటే నాకు డబ్బు పరంగా సహాయం చేసిందైతే నా ఫ్రెండు, నాకు ఇష్టమైన Lakshmi. Lakshmi thank you, thank you so much. డబ్బులు ఏ విషయమైనా సరే షా ముందుండి నన్ను నడిపించింది మాత్రం లక్ష్మినే. Lakshmi thank you, thank you so much. మీ అందరి సహకారం వల్లే ఈ యొక్క ధర్మవరం అశ్విని ఇంతవరకు చేరుకుంది. కేవలం మీ అందరి సహకారం వల్ల మాత్రమే. ముఖ్యంగా మా శ్రీవారికి thank you, thank you so much శ్రీవారు. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ముందుకు వెళ్ళాలని అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ ఎవరికైనా నచ్చితే దయచేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, నన్ను ఆదరించండి. నన్ను ఇంతవరకు ప్రోత్సహించి నడిపించిన నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ పాదాభివందనం చేస్తున్నాను. Thank you, thank you so much. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ వందనాలు. నేను నమ్మి ఆ శ్రీరాముడు, ఆ వెంకటేశ్వర స్వామి నన్ను ఇంకా కొంచెం ముందుకు నడిపిస్తాడని ఆశిస్తున్నాను. Thank you so much శ్రీవారు. ఉంటానండి, అందరికీ బాయ్. ఏదైనా తప్పు మాట్లాడింటే క్షమించండి.